శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు, అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. ఆ క్రమంలో ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే, స్థలాలకు సంబంధించి కానీ, పొలాలకు సంబంధించి కానీ, ఫ్యాక్టరీలకు సంబంధించి కానీ, లేదంటే ఇండస్ట్రీస్కి సంబంధించి కానీ, దేనికి సంబంధించి అయినా సరే, కాలేజీస్కి సంబంధించి అయినా, స్కూల్స్కి సంబంధించి అయినా, దేనికి సంబంధించి అయినా సరే వాటర్ ఎటు ఉండాలి, వాటర్ పైపులు ఎటు ఉండాలి, డ్రైనేజ్ సిస్టమ్ ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ మ్యాప్ను కనుక మనం గమనిస్తే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం. అంటే చాలామందికి కూడా ఇలాంటి సందేహాలు వస్తూ ఉంటాయి. అంటే పైపు లైన్ ఎటు పెట్టాలి, అందరికీ సబ్జెక్ట్ తెలియదు కదా, అందరికీ తెలియాలని రూల్ కూడా ఏం లేదు కదా. అంటే కొంతమందికి కొంత తెలిస్తే కొంతమందికి కొంత తెలుస్తుంది, పరిపూర్ణంగా తెలిసేటువంటి వాళ్ళు కొంతమంది. అలాగే చిన్నదానికి కూడా సందేహం వస్తూ ఉంటుంది. ఈ పైప్ లైన్లకు సంబంధించి ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయము ఒక పైప్ లైన్లకు సంబంధించే కాదు, అన్నిటికీ కూడా వర్తిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఏ డైరెక్షన్ నుండి ఏ డైరెక్షన్కి వాటం అనేది పెట్టుకోవాలి అనేటువంటిది ఇక్కడ మనం చూద్దాం. ఉదాహరణకి మామూలుగా అయితే శాస్త్రం ప్రకారం ఎప్పుడైనా సరే ఈ నైరుతి భాగం నుండి ఈశాన్యం భాగానికి వాటం పెట్టాలి. నైరుతి భాగం నుండి ఈశాన్యం భాగమునికి వాటంగా పెట్టాలి. అంతేగాని ఈశాన్య భాగం నుంచి నైరుతి భాగానికి వాటం పెట్టకూడదు. తద్వారా ఏమవుతుందంటే ఈశాన్యం బరువు అవుతుంది, ఈశాన్యం మెరకవుతుంది, ఈశాన్యం ఎత్తు అవ్వకూడదు. అదే లాజిక్. నైరుతి నుండి గనక ఈశాన్యానికి గనక మనం వాటం పెడితే నైరుతి ఎత్తు అవుతుంది, నైరుతి ఎత్తు అవ్వచ్చు, కానీ ఈశాన్యం ఎత్తు కాకూడదు. శాస్త్రం ప్రకారం నైరుతి నుండి ఈశాన్య భాగానికి వాటం పెట్టాలి. మరలా ఆగ్నేయం నుండి ఈశాన్యానికి వాటం పెట్టాలి. కొన్ని కొన్నిసార్లు కుదిరినప్పుడు విపత్కర పరిస్థితుల్లో దక్షిణం ఫేసింగ్ హౌస్కి సంబంధించి, దక్షిణ ముఖద్వారానికి సంబంధించి ఈశాన్యము నుండి తూర్పు ఆగ్నేయముగా వాటం కూడా పెట్టుకోవచ్చు. అది దక్షిణ ఫేసింగ్కి సంబంధించి. మరలా ఎప్పుడైనా సరే నైరుతి నుండి ఈశాన్యానికి వాటం పెట్టి ఈశాన్యము నుండి పశ్చిమ వాయువ్యంగా వాటాన్ని తిప్పాలి. ఓకే, అంటే నైరుతి భాగం నుండి ఈశాన్యానికి వాటం పెట్టి ఈశాన్యము నుండి పశ్చిమ వాయువ్యంగా కనుక వెళ్ళేటువంటి డ్రైనేజ్ సిస్టమ్ను కనుక మనం పెట్టుకోగలిగితే అది 100% వాస్తుశాస్త్రాన్ని మనం పాటించినట్లు పైప్ లైన్లకు సంబంధించి. మరలా దక్షిణ భాగం నుండి ఉత్తర భాగంలో వాటర్ పెట్టుకోవచ్చు. దక్షిణ భాగం నుండి ఉత్తర భాగానికి వాటర్ పెట్టుకోవచ్చు. మరలా పడమర భాగం నుండి తూర్పు భాగమునకు వాటం పెట్టుకోవచ్చు. ఈ వీడియోని మొదటి నుండి చూస్తే తప్ప మధ్యలో చూస్తే అర్థం కాదు. ఎందుకంటే మొదటి నుండి చూస్తే మాత్రమే ఈ వీడియో అర్థమవుతుంది. మరలా దక్షిణాగ్నేయం నుండి ఉత్తర ఈశాన్యానికి వాటంగా పెట్టుకోవచ్చు. లేదంటే పడమర నైరుతి నుండి తూర్పు ఆగ్నేయంగా కూడా వాటం పెట్టుకోవచ్చు. లేదంటే పడమర వాయువ్యం నుండి తూర్పు ఈశాన్యంగా కూడా వాటం పెట్టుకోవచ్చు. అంటే ఉత్తరం నుండి దక్షిణానికి పెట్టకూడదు, తూర్పు నుండి పడమరకు పెట్టకూడదు, ఈశాన్యము నుండి నైరుతికి పెట్టకూడదు. కాబట్టి ఉచ్చ స్థానాలను బేస్ చేసుకొని, ఎత్తు పల్లాలను బేస్ చేసుకొని మాత్రమే ఈ పైప్ లైన్లను ఏర్పాటు చేయటం సదా వాస్తుశాస్త్రం ప్రకారం మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం వాటర్కి సంబంధించి, వాటర్ పైప్ లైన్లకు సంబంధించి, డ్రైనేజీకి సంబంధించి ఈ విధమైనటువంటి నిర్మాణము, ఈ విధమైనటువంటి డైరెక్షన్లో మనం నిర్మాణాలు అంటే పైప్ లైన్లకు సంబంధించి కానీ డ్రైనేజ్ సిస్టమ్కి సంబంధించి కానీ ఈ విధంగా చేసుకున్నప్పుడు వాస్తుశాస్త్రాన్ని మనం పైప్ లైన్లకు కూడా తీసుకున్నట్లుగా ఉంటుంది. తద్వారా మనకి ఎటువంటి అశుభ పరిణామాలు కానీ అశుభమైనటువంటి పరిస్థితులు కానీ మనకి రావు. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.